సూర్యుడి సంచారం వలన జూన్ పదిహేను నుంచి ఈ ఐదు రాసుల వారికి నెల రోజులు పట్టిందల్లా బంగారమే. సూర్యుడు జూన్ పదిహేను నుంచి మిథున రాశిలో తన ప్రయాణం ప్రారంభించబోతున్నాడు. దీనివల్ల నెల రోజుల పాటు ఐదు రాసుల వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలాగే మంచి శుభవార్తలు కూడా అందుకుంటారు. గ్రహాల రాజు అయిన సూర్యుడు ప్రతి నెల ఒక రాశి నుండి మరొక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ విధంగా సూర్యుడు ఒక రాశి చక్రం పూర్తి చేయడానికి సుమారు ఒక్క సంవత్సరం పడుతుంది. జూన్ నెలలో సూర్యుడు మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ రాశికి బుధుడు అధిపతి. జూన్ పదిహేనున ఉదయం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాలకి సూర్యుడు మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. జులై పదిహేను వరకు సూర్యుడు ఈ రాశిలో ఉండి ఆ తరువాత కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఏడాది తర్వాత సూర్యుడు మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. మిథున రాశిలో సూర్యుని ఉనికి అనేక రాశుల వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. సూర్య సంచారం వలన ఏ రాశి వారికి శుభప్రదంగా ఉంటుందో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. మేషరాశి. సూర్య సంచార సమయం మేషరాశి వారికి ఈ సమయం చాలా బాగుంది. ఈ కాలంలో వ్యాపారవేత్తలు పురోగతితో పాటు విస్తరణకు కూడా అవకాశం పొందుతారు. ఉద్యోగాలలో పనిచేసే వ్యక్తులు పురోగతికి కొత్త అవకాశాలు పొందుతారు. ఉపాధి కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు అందుతాయి. ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి ఉంటుంది. సూర్య భగవానుడి ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయి. ఖర్చులు తగ్గుతాయి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించవచ్చు. ఊహించని లాభాలు ఉంటాయి. గృహంలో ఆనందం వెల్లివిరుస్తుంది. కార్యాలయంలో శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. కన్యారాశి. కన్యారాశి వారికి ఈ కాలంలో అదృష్టం సూర్యుడిలా ప్రకాశిస్తుంది. మీరు ప్రతి రంగంలో విజయాన్ని ఆశించవచ్చు. ఉద్యోగం, వ్యాపారాలలో పురోగతి ఉంటుంది. ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంది. తక్కువ శ్రమతో విజయం సాధించే సూచనలు. ఆరోగ్యం, కెరీర్ పరంగా ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. మొత్తంగా ఈ కన్యారాశి వారికి మంచి అనుకూల సమయం అనే చెప్పాలి. సింహరాశి.
సింహరాశిని పాలించే గ్రహం సూర్యుడు. అందువల్ల సూర్యుడి సంచారం సింహరాశి వారికి అనేక ప్రయోజనాలు అందిస్తుంది. ఈ కాలంలో మీరు ఆశించిన విజయాన్ని పొందవచ్చు. మీరు స్నేహితుల నుండి మద్దతు పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వ్యక్తులు విజయం సాధించే అవకాశం ఉంది. ధన ప్రవాహం పెరుగుతుంది. కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేస్తారు. వ్యాపారానికి ఈ సమయం చాలా శుభదాయకం. ఆర్థికంగా లాభాలు కలుగుతాయి. మీరు కోరుకున్న ఉద్యోగంలో పదోన్నతి పొందుతారు. ఆరోగ్యం, కెరీర్ పరంగా ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కొత్త పనిని ప్రారంభించాలనుకుంటే ఇదే వారికి శుభప్రదమైన సమయం. పెట్టుబడులు పెడితే మంచి రాబడి పొందవచ్చు. మొత్తంగా సింహరాశి వారు పట్టిందల్లా బంగారం అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. తులారాశి. తులారాశి వారికి సూర్య భగవానుడు శుభవార్త తెస్తాడు. సూర్య సంచారం ప్రభావం కారణంగా మీరు కొన్ని శుభవార్తలను అందుకోవచ్చు. ఈ కాలంలో మీరు మంచి ఉద్యోగ ఆఫర్లను పొందవచ్చు. కెరీర్లో పురోగతికి కొత్త మార్గాలు ఏర్పడతాయి. వృత్తి వ్యాపారాల్లో మంచి లాభాలుంటాయి. ముఖ్యమైన వ్యవహారాలలో ఆకస్మిక విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతులుంటాయి. కొత్త మార్గాల ద్వారా ధనం చేతికి అందుతుంది. మీ కష్టానికి తగ్గ ఫలాన్ని ఉద్యోగ స్థలంలో పొందుతారు. మీరు ఏ రంగంలో చెయ్యి వేసినా విజయం సాధిస్తారు. వృశ్చిక రాశి. సూర్య భగవానుడు వృశ్చిక రాశి వారికి శుభవార్త అందించగలడు. ఉద్యోగ ప్రమోషన్ లేదా జీతం పెంపు కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు శుభవార్త అందుకుంటారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఉన్నతాధికారుల నుంచి సహకారం అందుతుంది. వాహన సుఖం కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. మనసులోని కోరికలు నెరవేరుతాయి. సూర్యుడు సంచారం వలన జూన్ పదిహేను నుంచి జులై పదిహేను వరకు ఈ ఐదు రాసుల వారికి పట్టిందల్లా బంగారమే. అలాగే మంచి శుభవార్తలు కూడా అందుకుంటారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.